హలో ఎవ్రీవన్, నేను మీ వరుణ్, మళ్ళొచ్చిన మరో వీడియోతో. మీరు నిన్న చూసిన వీడియో గుడి లోపల ప్రాంగణం, గుడి ప్రాంగణం లోపల వైపు వీడియో. ఇది గుడి బయట బయట వైపు వీరు చిల్డ్రన్స్కు సంబంధించిన ఎక్విప్మెంట్ అంతా ఈ పక్క సెట్ చేశారు. వాళ్ళకు సంబంధించి వాళ్ళు ఆడుకునే ఆటలు అవి ఇక్కడ జరుగుతున్నాయి కనుక వీటిని మనం ఈ వీడియోలో వీక్షిద్దాం. గుడి ప్రాంగణం లోపల వీడియో నిన్న మీరు ఎంతమంది చూశారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ తెలియజేయండి. మరియు మీరు ఈ వీడియోని పూర్తిగా చూడండి, పిల్లలకి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది ఈ వీడియో. మీరు చూడటమే కాకుండా views three hundred, four hundred, five hundred వరకు వస్తున్నాయి మన వీడియోస్కి. లైకులు చూస్తే సుమారుగా ఒక ఇరవై, ముప్పై, నలభై, యాభై వరకే ఉంటున్నాయి. కాస్త మీరు మన ఛానల్ కోసం లైక్ చేయండి. లైక్ చేస్తే అలా పడి ఉంటుంది ఆ లైక్. లైక్ వల్ల మీకు వచ్చే లాస్ ఏమి లేదు, మా ఛానల్కి సపోర్ట్ పెరుగుతుంది. ఆ విషయాన్ని గమనించండి. పెద్ద వీడియోలు మేము ఎంతో టైం వెచ్చించి వీడియోలు మేము శ్రద్ధగా తీసుకొని వచ్చి మేము వీడియో చేయటమే కాకుండా ఎడిటింగ్ సుమారుగా ఒక వీడియోకి నాలుగు గంటల పైగా ఎడిటింగ్ పడుతుంది. ఎంత త్వరగా చేసినా కూడా వీడియో తీసుకురావటం, ఎడిటింగ్ చేయటం, తమ్నేల్ చేయటం, ఇంత కష్టపడి మేము టైం అంతా వెచ్చించి యూట్యూబ్ రంగంలో రాణించాలనే ఒక సంకల్పంతో ప్రయత్నాలు చేస్తుంటే మీరు వీడియో కంటిన్యూగా చూస్తున్నారు, సంతోషం. కానీ ఒక లైక్ మాకు మీ లైక్ బాక్స్ నుంచి ఒక లైక్ ఇవ్వండి. ఇవ్వటం వల్ల ఛానల్కి సపోర్ట్ చేస్తుంది. యూట్యూబ్ యాజమాన్యానికి కూడా యూట్యూబ్ అప్లోడ్ చేసే సమయంలో యూట్యూబ్ యాజమాన్యం తొమ్మిది నిమిషాల వీడియోకి సుమారుగా one and half hour time తీసుకుంటుంది. పదిహేను పదహారు నిమిషాల వీడియోకి సుమారుగా టూ అవర్స్ టైం తీసుకుంటుంది. ఈ టైంలో వారు యూట్యూబ్ యాజమాన్యం పర్టికులర్గా ఏ స్టేట్ నుంచి వీడియో అప్లోడ్ అయినా, ఇది యుఎస్ గవర్నమెంట్ది కనుక, గూగుల్ సంస్థ కనుక, ఏ వీడియో అప్లోడ్ అయినా అప్లోడ్ అయ్యే ఈ టూ అవర్స్లో వాళ్ళు వీడియో క్షుణ్ణంగా చెకింగ్ చేస్తారంట. ఆ చెకింగ్లో మనం వేరే వాళ్ళ వీడియోలు ఏమన్నా డౌన్లోడ్ చేసి ఇందులో మళ్ళీ రీఅప్లోడ్ చేస్తున్నామా, లేదా వేరే సినిమా మూవీస్ మూవీస్లో పాటలు కానీ ఏవైనా సాంగ్స్ ఇందులో సెట్ చేసి పెట్టామా అనేది వాళ్ళు చెక్ చేస్తూ మనకి ఎప్పుడూ చెక్ చేస్తుంటారు వీడియోలు. అటువంటి తరుణంలో ఏమీ మేము బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ప్లే చేయకుండా, ఒకవేళ ప్లే చేస్తే ఏవైతే కాపీరైట్ లేవో వాటిని వెతికి వాటిని ప్లే చేసే ప్రయత్నం చేస్తాం కనుక, అదేవిధంగా యూట్యూబ్ ఏదైతే మనకి సజెషన్ ఏమని సజెషన్ చేస్తుందంటే ఒక లైక్ మరో ఐదుగురికి బూస్టింగ్ చేస్తుంది వీడియోని. కనుక ఒక లైక్ ఇవ్వండి. ఆ లైక్ ఇవ్వటం వల్ల ఒక ఐదుగురికి అది పాస్ చేస్తుంది యూట్యూబ్. పాస్ చేయటం వల్ల మనకి కొంత వ్యూస్ పెరుగుతాయి. ముఖ్య వ్యూస్ పెరగడానికి ముఖ్యంగా సపోర్ట్ ఏవైతే ఉంటుందో ఒక లైక్ సపోర్ట్ ఉంటుంది. వ్యూస్ పెరగడానికి లైక్ మాత్రమే సపోర్ట్ ఉంటుంది. కనుక లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వటం వల్ల మీది రూపాయి కాదు, ఐదు రూపాయలు కాదు, పది రూపాయలు కాదు, మీకు వచ్చే లాసే లేదు. లైక్ చేయటం వల్ల రోడ్డు మీద ఆగిపోయి ఉన్న బండిని జస్ట్ ఒక పుష్ చేస్తే వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో, ప్రతి యూట్యూబర్కి లైకులు రావటం వల్ల అంత హ్యాపీగా ఫీల్ అవుతాడు. లైక్ ఇవ్వండి. వీడియోలు చేస్తూ ఎడిటింగులు చేస్తూ కృషి తపన మాది బలపడాలి కనుక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఏ ఛానల్కైనా మంచి మంచి వీడియోలు అప్లోడ్ చేయటానికి సహకరిస్తుంది లైక్, సబ్స్క్రైబు ప్రతిదీ కూడా. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు లైక్ చేయటం వల్ల. కొంతమంది ఆలోచిస్తుంటారు లైక్ చేయటం వల్ల మనకేమన్నా అవుతుందేమో, లేదా మన ఛానల్ మన అమౌంట్ ఏమన్నా అటు వెళ్ళిపోతుందేమో, అటువంటి ఏమీ ఇందులో ఉండదు. లైక్ చేయటం వల్ల వాళ్ళు చేసే వీడియోలకి, వాళ్ళు చేసే ఛానల్కి, వాళ్ళ ఛానల్కి సపోర్ట్ పెరుగుతుంది. కనుక ఈరోజు లైకులతోటి సబ్స్క్రైబింగ్ తోటి ఎంతో చిన్న ఛానళ్ళు ఒక స్థాయిలోకి వెళ్ళినాయి. కనుక ఛానల్ అభివృద్ధి కోసం, వీడియోల్లో బలం కోసం లైక్ చేయండి. లైక్ చేసి వీడియోని సపోర్ట్ చేయండి. అదేవిధంగా చాలా దూరం నుంచి, లాంగ్ నుంచి వీరు పిల్లలకి ఇష్టమైన ఇవి ఎక్కడెక్కడి నుంచో టాయ్స్ తీసుకొచ్చి ఇక్కడ సమకూరుస్తున్నారు. ప్రతి సంవత్సరం ఇది చాలా బాగా అలంకరిస్తారు. అన్ని రకాల బొమ్మలు ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. ఒక లైక్ ఇచ్చి మీరు వీడియోకి సపోర్ట్ చేయండి. అదేవిధంగా వ్యూస్ వస్తున్నాయి, సంతోషమే, కానీ ఈ లైకులు రాకపోవటం వల్ల కాస్త యూట్యూబర్లకు ఎవరికైనా మనసు బాధ అనిపిస్తుంది. విషయాన్ని గ్రహించండి, లైకులు ఇవ్వండి. మీకు వచ్చే లాస్ ఏమి ఉండదు లైకులు ఇవ్వటం వల్ల. వీడియో ఏ ఏ వీడియో అయినా మరో ఐదుగురికి పాస్ అవుతుంది. దీని సారాంశం అది మాత్రమే. మరియు ఎలా ఉందండి వీడియో? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పిల్లలకి ఇది చాలా ప్రశాంతతను, హ్యాపీనెస్ను కల్పిస్తుంది. మరి చాలా ఇష్టమైన ఐస్ క్రీమ్స్ పిల్లలు చాలా తాజాగా తింటుంటారు. అవుట్ వీడియో, సైడ్ వీడియో కూడా తీయండి. ఆ గుడి ప్రాంగణం వీడియో అప్లోడ్ చేసిన తర్వాత కాస్త మాకు బయట అవుట్ సైడ్ వీడియోలు కూడా ఉంటే కాస్త మాకు ఇక్కడ లోకల్ వారు అడిగిన సందర్భంగా ఈ వీడియో కూడా నా దగ్గర తీసి నేను పెన్ డ్రైవ్లో లోడ్ చేసి ఉంచాను. కానీ గుడి ప్రాంగణం మెయిన్ కదా అని చెప్పేసి నేను గుడి ప్రాంగణం అంతా కూడా మొదటి వీడియోలో అప్లోడ్ చేశాను. కుందేలు బోనానికి సంబంధించిన వీడియో అప్లోడ్ చేస్తే అక్కడి నుంచి ఈ వీడియో చాలా బాగుంటుంది, మీరు తీసుంటే కనుక వేయండి అంటే, మరియు పెన్ డ్రైవ్లో చెక్ చేసి కొన్ని వీడియోల్లో చూడగా చూడగా ఈ వీడియో దొరికితే నీట్గా ఎడిటింగ్ చేసి ఇది ఒక ఫైవ్ అవర్స్ స్పెండ్ చేశాను ఈ వీడియోకి. ఈరోజు విజయవాడలో ఎడిటింగ్ చేస్తే ఎడిటింగ్కి అమౌంట్ అడుగుతున్నారు, తమ్నేల్కి ప్రతిదీ అమౌంట్ అమౌంట్ అమౌంట్. ఈ అమౌంట్తో కలబడలేక ఒక ఫార్టీ డేస్ నేనే స్టార్టింగ్లో యూట్యూబ్ పెట్టుకునే టైంలో నేను ఈ ఎడిటింగ్ గురించి మరియు తమ్నేల్ గురించి ప్రత్యేక శిక్షణ పొందాను. నాకు నా వల్ల ఎంతైతే సార్థకం అవుతుందో అంతలో నేను వీటికి ట్రైనింగ్ పొంది ఈ విధంగా నేను చేస్తూ దినదిన అభివృద్ధి చెందుతున్నాను ఎడిటింగ్లో. ఇంకా పెద్ద యూట్యూబర్లు ఇంకా బాగా చాలా ఎడిటింగులు చేస్తూ వాళ్ళ ఛానల్ను వాళ్ళు మంచి గ్రోత్లో అనునిత్యం ఆలోచిస్తుంటారు, చాలా గ్రోత్ చేసుకుందామనే ప్రయత్నం చేస్తుంటారు. అదేవిధంగా ఎప్పటికప్పుడు నేను పెద్ద యూట్యూబర్లను ఫాలో అవుతూ వాళ్ళ నుంచి చాలా తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఓ సామాన్యుని పల్లెటూరు ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి ఈ ఛానల్ని అభివృద్ధి పదంగా నడిచే విధంగా ఆశీర్వదించండి. మరియు మరెన్నో వీడియోల్లో కలుద్దాం. Like, share, subscribe. Bye bye.
Like, share, subscribe. Childrens take care. Bye.